హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఉప్మా తిన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెట్టండి. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకుని 1 స్పూను ఇక్కడైతే గోధుమ రవ్వ అయితే వేసుకున్నాను. 1 కప్ అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ అదే బాండీలో ఆయిల్ వేసుకుని ఫస్ట్ అయితే వేరుశనగలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, అలాగే అల్లము, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఒక ఉల్లిపాయ పొడవుగా చీరుకుని కట్ చేసుకుని వేసుకోండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఈ విధంగా రవ్వనైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లోనైతే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని రవ్వనైతే వేసేసుకోవాలి. కలుపుకుంటూ వేసుకోండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అంతే అండి, మనకి ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఈ విధంగా పొడి పొడిలాడుతూ గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.